సర్వ కృపానిధియగు యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలు తెలుసుకుని మరి ఫలభరిత క్రైస్తవ జీవితం, ఫ్రూట్ఫుల్ క్రిస్టియన్ లైఫ్ గురించి ప్రాముఖ్యమైనటువంటి చక్కని తలంపుల్ని తెలుసుకుందాం. అయితే మరి మన జీవితం ఎటువంటి స్థితిలో ఉందో ప్రశ్నించుకుందామా? మండే విశ్వాసిగా ఉన్నామా? సండే విశ్వాసులుగా ఉన్నామా? వాస్తవికత విశ్వాసిగా ఉన్నామా? వాస్తులు చూసే విశ్వాసిగా ఉన్నామా? ఆత్మల సంపాదన విశ్వాసిగా ఉన్నామా? ఆస్తుల సంపాదన విశ్వాసిగా ఉన్నామా? పరిచర్య చేసే విశ్వాసిగా ఉన్నామా? పరిచర్య చేయించుకునే విశ్వాసిగా ఉన్నామా? ప్రకటించే విశ్వాసిగా ఉన్నామా? యోనాలాగా పారిపోయే విశ్వాసులుగా ఉన్నామా? పరీక్షించుకుందాం. మరి ఇంకో మాట, మరి క్రైస్తవుడా అని ఎందుకు పిలిపించుకుంటున్నాము, మనం ఎందుకు పిలువబడుతున్నామో ఒకసారి ఆలోచిస్తే, ఆశీర్వాదంకు వారసులు ఒకటికే పిలిచారు, సమాధానంగా ఉండటానికే ప్రభు పిలిచారు. యేసుక్రీస్తు వారిగా ఉండటాని కోసం, పరిశుద్ధ జీవితం జీవించడం కోసం, స్వతంత్రంగా జీవించడం కోసం, వెలుగులో ప్రవేశించడం కోసం, క్రీస్తు యొక్క సహవాసం కొరకు, నిత్య జీవం పొందుట కొరకు, గొర్రెపిల్ల పెండ్లి విందు కొరకు, ఒకటే నిరీక్షణ కలిగి ఉండటం కొరకు, యోగ్యమైన జీవితం జీవించడానికి, తర్వాత మేలు చేసానికి, మరి మంచి విశ్వాసిగా ఆత్మఫలాలతో నింపబడి జీవించాలని కూడా ప్రభు మనల్ని కోరుకుంటూ ఉంటారు. ఆ రకంగా కోరుకునే విశ్వాసిగా మనం ఉన్నామో లేదో మనం ఎప్పుడు కూడా పరీక్షించుకోవాలి. మేలు చేసి బాధపడటం కోసం కూడా పిలిచాడు. యోగ్యమైన జీవితం, నిరీక్షణ కలిగి ఉండటం, క్రీస్తుకు మాదిరిగా ఉండటానికే ప్రభు మనం పిలిచాడు. ఈ ప్రపంచంలో చేదుగా, కోపంగా, చిరాగ్గా, నిష్ఠూరంగా కనిపించే అట మంచి మాటలే. ఒక్కోసారి అవి చేదుగా ఉన్నా అవి ఉపయోగకరంగా, మేలుకరంగా ఉంటాయి. చేదుగా, కోపంగా, చిరాకుగా, నిష్ఠూరంగా కనిపిస్తాయి, కానీ దానిలో ఎంతో మంచి ఉంటుంది. చేసిన తప్పుకు సరిదిద్దుకోవడానికి రెండో అవకాశం రావడం చాలా అరుదు. అది దేవుడు ఖచ్చితంగా దేవుడు సెకండ్ ఛాన్స్ ఇస్తాడు మనకి. దేవుడు మనతో ఉన్నాడని చెప్పే గుర్తు అదే. మరి పుట్టడం గొప్ప కాదు కానీ బ్రతకటం గొప్ప. ముంచి బతకటం గొప్ప కాదు కానీ మంచిని పంచి బతకటం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకూడదు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే గొప్ప. తన కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నవ్వగలిగేవారు మనకు కొంచెం ఆదర్శంగానే ఉంటారు. మరి అందుకనే పౌలు కూడా ఆనందించుటి అని చెరసాల్లో ఉండి కూడా చెప్పగలిగాడు, ప్రభునందు ఆనందించుడని. తాపత్రలో ఉన్నప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయగలిగేవారే, సహాయం చేసేవారే మన స్ఫూర్తిని ఇస్తారు కదా. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, సదుపాయం కాని ధనము, పరోపకారము చేయని జీవితం కూడా వేస్టే, వ్యర్థము. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపించేదిగా ఉండాలి. అందుకనే మీరు లోకానికి వెలుగన్నారు, నేనే వెలుగునని కూడా క్రీస్తు చెప్పారు. అయితే ఉత్తమ గుణాల వల్ల మనిషి ఉన్నతుడవుతాడు కానీ ఉన్నత పదవి వల్ల కాదు.
మరి భవిష్యత్తులో మానవ జాతి నశించిపోతుందంటే మరి అణుబాంబుల వల్ల, అంటురోగాల వల్ల కాదు, కానీ జీవిత విలువలు అంటే నైతిక విలువలు పతనమైపోతున్నాయి. నిజంగానే మానవత్వం నశించిపోతుంది. జాగ్రత్త పడాలి, కాపాడుకోవాలి మంచి విలువలు. కన్న తల్లి కన్నప్పుడు ఏడ్చి ఉండొచ్చు, కానీ మనం పుట్టించినందుకు బిడ్డలు యొక్క దుష్ప్రవర్తన వల్ల తల్లిదండ్రులకు ఏడ్పించే పరిస్థితి మాత్రం రాకూడదని జాగ్రత్త పడే రీతిగా వారిని పెంచుకుందాం. ఈరోజు నీ తల్లిదండ్రులు చూపే తీరును బట్టి రేపటి రోజు పిల్లలు కూడా అదే రీతిగా పిల్లల్ని తల్లిదండ్రులు చూస్తారని గుర్తుంచుకోవాలి. అయితే భక్తి పెరిగితే దేవుని చూడాలని కోరుకుండొచ్చు, కానీ దాన గుణం పెరిగితే దేవుడే ప్రతిఫలం ఇవ్వడానికి చూస్తాడు. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మనం రక్షించాలి, కానీ జ్ఞానము మనల్ని రక్షించుకుంటుంది. This is the day that the Lord has made, we will rejoice and be glad in it. ప్రతి దినము దేవుని యొక్క ఉచితమైన కృపా దానం అండి. అది అన్నిటికీ కొత్తదే. నిన్నటి మర్చిపోదాం, నేటిని మరుపురానిగా మార్చుకుందాం. మరి కడుపు కాలినోడికి ఆహారం విలువ తెలుస్తుంది, కష్టాలు పడిన వాడికి బ్రతుకు విలువ తెలుస్తుంది. గొప్ప గొప్ప వాళ్ళు నాకు స్నేహితులు కావాలని కోరుకోకూడదు, కానీ నా స్నేహితులంతా గొప్ప వాళ్ళు కావాలని కోరుకోవడం మనకి మంచి విశ్వాసికి ఆ లక్షణం. అయితే ఫలవంతమైన జీవితం జీవించాలంటే మరి ఒక చెట్టు చూసుకుందాం అనుకోండి, అది మంచి ఫలాలు ఫలించాలని మనం కోరుకునే చెట్టు వేస్తాం. పనికిమాలిన చెట్టు కానీ ఫలములు ఫలిస్తుంది, మంచి చెట్టు మరి కాని ఫలం ఫలిస్తుంది. మరి అని పనికిమాలిన చెట్టు మంచి ఫలములు, మరి మంచి చెట్టే మంచి ఫలాలు ఫలిస్తుంది. కనుక ఆత్మఫలాలు మనకి చక్కగా గలతీలో 5:22లో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనము, ఆశ నిగ్రహము, సాత్వికము, విశ్వాసము, ఇవి అన్నీ అది ఆత్మఫలము అన్నారండి. ఫలములో ఉండే రుచులవి. నీతి ఫలము, వెలుగు ఫలము, జీవఫలము అని కూడా మనం అనేక సందర్భాల్లో కొన్ని ఫలాల గురించి చెప్పుకుంటూ ఉంటాం. ప్రతి వ్యక్తి జీవితంలో సఫలత పొందాలి, సక్సెస్ఫుల్గా ఉండాలనే ఆశ కలిగి ఉంటాం కదా. మరి కూలివాడైనా ఆఫీసర్ అయినా సరే సక్సెస్ అనేది మాత్రం అందరూ కోరుకునేది. మరి మనం ఏది విత్తుతామో ఆ పంటనే కోస్తాం, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం విత్తేదే మనం కోస్తాం. గలతీ 6:7లో శరీరమును బట్టి విత్తువాడు శరీరమును పంటను కోస్తాడు, ఆత్మానుసారంగా విత్తే ఆత్మను పంటను కోస్తాడు, నిత్య జీవాన్ని కోస్తాడు. మంచి పంట పొందాలంటే మంచి విత్తనం కావాలి. సామెతలు 24, సోమరి విత్తు కాలంలో దున్నడు, పంట కాలంలో విచారిస్తాడు, అతనికి ఏమీ ఉండదు. కోతకాలంలో పంట కావాలంటే అది దున్నాలి, అది విత్తాలి, ఆ పంటను కొయ్యాలి, అది ఫలితం పొందాలి. అయితే నలుగురు సువార్థికులు కూడా మత్తయి 13:3లో, మార్కు 4:3లో, 13 మరి 4:36 యోహాన్లో, మరి లూకాలో 8:5లో, ఇవన్నీ నాలుగు సందర్భాల్లో కూడా విత్తువాని ఉపమానం చెప్పబడింది. మరి ఈ రకంగా ఏది విత్తామో అది కోస్తూ ఉంటాం. అయితే మత్తయి 13:36లో మంచి విత్తనాలు విత్తువాడు క్రీస్తే. ఆ విత్తనాలు మరి ఎన్నో ప్రసంగాలు మనం వింటూ ఉంటాం. మరి జీవితాలు వెలుగు, జీవము, సమాధానం ఇవన్నీ కూడా మనం ఆ మంచి ఫలితాలు మనం పొందుతూనే ఉంటాము. మన క్రియలు మంచిగా ఉండటమే ఫలాలు. అయితే యోహాను 6:63లో నా వాక్కులు ఆత్మే జీవమై ఉన్నాయి. మరి యిర్మీయాలో 23:29లో ఆయన వాక్యం అగ్ని వంటిది, సుత్తి వంటిది అని కూడా చెప్పారు. ఆయన వాక్యము విత్తనమే అది. ఆ వాక్యం మన దానిలో పనిచేస్తూ ఉంటుంది. వాక్యమును శ్రద్ధగా వినాలి. వాక్యాన్ని మనం ఆత్మతో నింపబడి ఉంచుకోవాలి. 107వ కీర్తన 20లో ఉంది కదా, నా వాక్కును పంపి నిన్ను స్వస్థపరుస్తా అన్నాడు. వాక్కు మనకి ఏం చేస్తుంది? ఎన్నో ఫలితాలను ఇస్తుంది కాబట్టి అది స్వస్థత కూడా ఇస్తుంది. మరి 1 కొరింథీ 9:11లో పౌలు చక్కటి మాట అన్నాడు, మేము ఆత్మీయ విషయంలోకే విత్తుచున్నాము. ఆత్మ విషయాలే విత్తాలి, విత్తబడుతున్నాయి మనకి ఎన్నో ప్రసంగాల ద్వారా. 2 కొరింథీ 9:12లో విత్తువానికి విత్తనమును తినువానికి ఆహారమును దయచేయవాడు. చూసారా, విత్తువానికి విత్తనము తినువానికి ఆహారం ఇచ్చేవాడు ప్రభువే. కనుక మనం ఏది విత్తితే మంచి విత్తే దేవుని అభివృద్ధి ఇస్తాడు. ముందు మనం ఏం చేయాలి? నేల దున్నాలి. నేల దున్న అనుభవం అంటే అది మారు మనసు అనుభవం. మంచి విత్తనము నాటాలి, నీరు కట్టాలి, కలుపు మొక్కలు తీయాలి, శ్రమ చేయాలి. అప్పుడు మంచి ఫలితం పొందుతాం. మంచి విత్తనము దేవుని వాక్యమే. విన్నవారు మర్చిపోకూడదు, హృదయంలో ఉంచుకోవాలి. 4 రకాల నేలపై ఉండే మనకి మనం అందరికీ బాగా తెలుసు. అయితే ప్రసంగి 11:6లో విత్తనము ఉదయకాలంలో విత్తుట మంచిది. మరి వాక్యము ఉదయకాలంన వాక్యాన్ని ధ్యానించడం మంచిదని అర్థం కూడా వస్తుంది. అభివృద్ధి పొందాలంటే మనం ఆశాజనకంగా మాట్లాడాలి. కీర్తనలు 55:11లో సాయంకాలము మధ్యాహ్నము మరి వాక్యము ధ్యానిస్తూ ఉండాలి. మీ మనసు ఆలోచనలు గృహాల్లో ఆ వాక్యాల్ని సమృద్ధిగా ఉండనివ్వాలని మరి హెచ్చరింపబడుతున్నాం బైబిల్లో. మరి దున్నుట అంటే రక్షణ అన్నాం కదా, అలాగే రాళ్ళు రప్పలు పెకలించుకుని దాని అన్నిటిని కూడా సాఫ్ట్ చేసుకుని ఆ కలుపు మొక్కలు కూడా పెరిగినప్పుడు వేళతో తీసేసేసి మంచి ఫలం పొందేటట్టుగా ఉంటేనే మనం మంచి ఫలితాల్ని పొందుకుంటాం. మన జీవితాలు కూడా అప్పుడు మనం మంచిగా జీవిస్తే నెమ్మది, ప్రశాంతత మనకి జీవితాలు వస్తాయి. మన రోగాలను తొలగిపోతాయి, స్వస్థత అనిపిస్తాం. అభివృద్ధి కూడా కావాలంటే చక్కటి వాక్యాలు ఉన్నాయి. సామెతలు 10:22లో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయంలో 1 నుంచి 14 వరకు ఉన్నాయి, 7 వరకు ఇంకా మంచివి ఉన్నాయి. ఆజ్ఞలు పాటిస్తే అనేక దీవెనలు లభిస్తాయి. అన్నిట్లో కూడా ఫలించి సఫలత చూపిస్తాం. మరి నిజంగానే కీర్తనలు 1 ఎంత బాగుంటుంది. పాపుల మార్గం నడవక, ఆ అపహాస కూర్చుని చోటును కూర్చుండక ధర్మశాస్త్రం ఆనందిస్తే అప్పుడు మనము ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. అతను చేయిందంటే సఫలమవుతుంది.
అటువంటి అనుభవంలోనే మనం సఫలత గల పరిపూర్ణమైన మరి మంచి ఫలాలు పొందే వారంగా జీవిస్తాం. నీటి వారున వాక్యం ఉండాలి. 12 కాపులు కాసే వృక్షంగా ఉండాలి. ఆ ఆకులు ఔషధాలు అవుతాయి అన్నారు. వాక్కులు మేలు పొందే రీతిగా మంచి ఫలితాలు పొందేవారంగా పచ్చని ఆకు వలె నేను మరి నేను దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కగా ఉంటానని దావీదు కూడా కోరుకున్నాడు. నిజంగానండి, మన జీవితాలు పచ్చగా ఫలభరితంగా ఫలితాలు ఇచ్చేదిగా మంచి చెట్టుగా మరి మనం జీవము గల చెట్టుగా మనం ఫలించాలి. అయితే ఏవి దేవుని హృదయాల్లో మన మాటల్ని ప్రవర్తనలో విత్తుకుంటూ ఉండాలి. మన ఫలితమును పొందాలి. ప్రతి దాతృత్వంనకును మరి మరి మంచితనానికి మన జీవితాలు వారిదే కావాలి. అనేకులకు మనకు పరలోకుల ధనం దాచుకునే వారంగా ఉండాలి. సమయాన్ని కూడా దేవునికి ఇచ్చేవారిగా కూడా ఉండాలి మనం. అయితే మనం ఎంత ఖర్చు పెడతామో దేవుని కొరకు దానికి ఎన్నో రెట్లు మనకు ఎక్కువ ఇస్తాడండి. ఆత్మీయంగా మనం దిగజారిపోయే పరిస్థితులు ఉంటే దీవెనలు పొందలేము. ప్రభువా, నాలోకి రండి, గాయపడే హృదయాలు సరిచేయండి, మంచి విత్తనములు విత్తేవారంగా, మేము మంచి పంటను కోసుకునే వారంగా, సాక్ష్యంగా ఉండేటట్టుగా మనం జీవించండి. మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకోవాలి. క్రీస్తు మరి ఒకసారి అంజూరపు చెట్లు దగ్గరికి వచ్చి ఆకులే ఉన్నాయి కానీ పండ్లు లేవని బాధపడ్డాడు. కాబట్టి ప్రభు ఎప్పుడు కూడా ఊరికే అది ఉదాహరణ చూపించేటప్పటికి ప్రభు దేనికోసం ఆకలి, మన జీవితాలు ఆత్మఫలాలు మనం ఇవ్వాలని, ఆ ఫలాలు తినాలని కోరుకుంటున్నాడు ఆయన. అందుకని మనము మరి అంజూరపు చెట్ల గురించి ఎన్నో సందేశాలు మనం వినే ఉన్నాం. ఆయన శపించాడు కూడా. అయితే మనం అట్టి పరిస్థితిలో ఉండకూడదు. కొలస్సీ 1:9 నూతనముగా కొలస్సీ విశ్వాసంలో ఫలభరితంగా ఉండాలి రాశాడు. మన జీవితాలు ఎప్పుడూ ఫలభరితంగా ఉండాలి. ప్రతి నిత్యము ఆత్మీయత, ఆధ్యాత్మిక జ్ఞానంతో దేవుని గురించిన జ్ఞానం కొరకు ఆకలి తప్పకుండా ఉండాలి. దేవుని కొరకు నిత్యము ప్రార్థించుకోవాలి. ఆయన చిత్తం తెలుసుకునే వారంగా ఉండాలి. ఆయన సంతోషపెట్టే వారంగా ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ రీతిగా దేవునికి ఇష్టమైన వారుగా జీవిస్తూ ఆయన చిత్తం తెలుసుకుంటూ మరి దేవుని వెలుగు రాజ్యానికి మన వారసులుగా ఉండటానికి మనం ఈ లోకంలోనే సిద్ధపడాలి. మరి దేవాలయంలో ఒక గంట ఆదివారం గడిపేసి చాలా భక్తిగా ఉన్నామని భ్రమపడద్దు. మనం దివారాత్రము ధ్యానిస్తూ పాపంపై విజయం పొందుతూ మంచి జీవితం జీవించడానికి, శోధనలు జయించడానికి, మరి అభివృద్ధి చూడటానికి మనం ఎక్కువగా ప్రార్థనలో ఉంటే, ఎంత ఎక్కువ ప్రార్థనలో ఉంటే అంత ఫలితాలను పొందుతాం, అంతగా ఫలిస్తాం. పరిశుద్ధాత్మ అనుభవాలు మనకి నడిపిస్తాడు మనకి. మరి ఎన్ని మరి అనుకున్నాం కదా, ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం మనం కంటత పెట్టుకోవాలండి. మరి ఆత్మ ఫలము ఒక్కటే, దానిలో 9 రకాల రుచులు ఉంటాయి. ఎవరైతే పరిశుద్ధాత్మ నింపబడితే ఆ ఫలం అందరికీ వరాలు, కొందరికే వరాలు వేరు, ఆత్మ ఫలాలు వేరండి. ఈ ఫలము, ఆ ఫలంలో ఉండేటువంటి రుచులు 9.
వరాలంటే స్వస్థ వరము, మరి ప్రవచించే వరము అయ్యే వరాలు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఈ వరాలకే ప్రాధాన్యత ఇస్తూ ఆత్మ ఫలాలు ఫలించడానికి, అంటే ఈ 9 లక్షణాలు ప్రేమ, సంతోషం ఇవన్నీ కూడా అలవర్చుకోవడానికి నిర్లక్ష్యం చేస్తున్నామా? అది గుర్తుపెట్టుకోవడానికే ఈ సందేశం. అయితే అది దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఆత్మ ఫలములో ఉండే 9 రుచులకు ప్రాధాన్యత ఇవ్వాలి. వరాలు సంగీతం బాగా పాడేయడం, మరి ప్రసంగంలో ప్రవచనాలు చెప్పేయడం, ఇప్పుడు అందరూ ఏ సో చెప్తున్నట్టుగా ఎవరెవరు ప్రవచనం చెప్తారని పరిగెత్తే ఉన్నారు. మోకరించి ప్రార్థన చేసి ప్రభు చిత్తం కనుక్కోవడం నిర్లక్ష్యం చేసేవారిగా ఉంటున్నామేమో, ఒక్కసారి సరి చేసుకుందాం. మనకు దేవునికరంగా మన జీవితాలు ఉండటానికి మనం ఎప్పుడు ప్రయాసపడాలి. మరి ఆయన వేరుగా ఉంటే మనం ఏమి చేయలేము. మరి దేవుని జీవిత చిత్తంలో మనం బతకాలి. కాబట్టి యోబు విశ్వాసాన్ని నమ్మాడు కదా దేవుడు, మరి నా విమోచకుడు సజీవుడు అన్నాడు. నలగొట్టబడితేనే దీవెనలు పొందాడు. మనం కూడా శ్రమానుభవంగా పొందినప్పుడే గొప్ప మహిమను, గొప్ప ఆనందాన్ని మంచిగా ఫలించడానికి దేవుడు సిద్ధపరుస్తాడు. అన్ని సమయాల్లో కృతజ్ఞతగా ఉండాలి. ప్రభు నడిపింపుకు మనం లోబడాలి. అయితే మరి చెడ్డ క్రియలు, శరీర క్రియలు మరణమే కదా, ఆత్మఫలము జీవము. అది ఎవరు ఫలిస్తారు? క్రీస్తులో మార్పు చెందిన వారిలో ఆత్మఫలము కనిపిస్తుంది. ఆత్మ నింపబడిన రుజువు ఏంటంటే ఆత్మఫలాలు కలిగి ఉండటమే. ఆత్మఫలంలో మోసం లేదు, ఆ వరాల్లో మాత్రం మోసాలు ఉంటాయి. కాబట్టి బైబిల్లో ఉంచబడిన సత్యాలు మనం స్వీకరించాలి. పరిశుద్ధాత్మ కలిగి ఫలాలు 9 కూడా నిజమైన విశ్వాసి ఎలా ఉండాలో వివరించుకుంటే మరి కొంచెం క్లుప్తంగా వివరించుకుందామా. మరి మొదటి 3 ఏ ఎటువంటి కేటగిరీ చేస్తే ప్రేమ, సంతోషము, సమాధానం, ఈ మూడుదంట అవి గాడ్ వర్డ్ ఆస్పెక్ట్స్. అది ప్రభు ద్వారా పొందుకునేది. ప్రేమ కానీ, సంతోషం కానీ, సమాధానం కానీ గాడ్ వర్డ్ ఆస్పెక్ట్లో మనం దైవ అనుభవంలో ఉంది అట. రెండో సెట్ ఏంటంటే దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము. అది మ్యాన్ వర్డ్ ఆస్పెక్ట్. అంటే మానవరీత్యా ఆలోచించతగి అలవర్చుకోవాల్సిన లక్షణాలు ఏంటంటే దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము. ఫస్ట్దేమో దైవ సంబంధమైంది, రెండవదేమో మానవ సంబంధమైన సెట్. మూడవ సెట్ ఏంటంటే విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. అది వ్యక్తిగత కోణంలో వివరించబడి, అంటే మనము అది ఆశా నిగ్రహం మనమే మలవర్చుకునేది కాబట్టి అది వ్యక్తిగత కోణంలో కేంద్రీకరించబడినటువంటి 3. కాబట్టి గాడ్ వర్డ్, మ్యాన్ వర్డ్, మరి పర్సనల్ వర్డ్ అనమాట. ఈ రకంగా 3 3 3గా మనకి వివరించబడటం జరుగుతుంది. అయితే ఇవి ఆత్మానుసారంగా నడుచుకోవాలి కదా. అది ఎక్కువగా అన్ని 9 లక్షణాల్లో అన్నిటికంటే గ్రేటెస్ట్ ఏంటి? ప్రేమ. దేవుని ప్రేమతో నింపబడాలి. అందుకనే ఒక చాప్టర్ అంతా పౌలు 1 కొరింథీ 13లో ప్రేమ ఎంత చక్కగా వర్ణించాడండి. అది మరి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమలో ప్రేమే అన్నిటికంటే విలువైంది గురించి చెప్పుకున్నారు. ఆత్మపూర్ణులే ఉండాలి, దేవుని ప్రేమ మనలో ఉండాలి. అందుకనే యోహాను 13:34లో ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ప్రేమని మరి విరోధంగా ఉన్న వారిని కూడా మనం శత్రువులను కూడా ప్రేమించమని కూడా ప్రభు చెప్పాడు. ప్రేమ మన హృదయంలో నిండుగా ఉంచాలి. రోమా మరి 5:5లో ఈ నిరీక్షణ సిగ్గుపరచదు. సంతోషము రెండవది, అది ఆత్మలో ఉద్భవిస్తుంది. ప్రభునందు ఆనందించడని పౌలు చెప్పాడు. కాబట్టి పౌలు కూడా ఇంకో మాట అన్నాడు, నేను ఎప్పుడు బలహీనతలో ఉపద్రవాల్లో సంతోషిస్తాను. 2 కొరింథీ 12:10. అయితే సామెతలు 17:22లో సంతోషం గల మనసట ఆరోగ్యదాయకం, నలిగిన మనసట ఎముకలను ఎండిపోజేస్తుంది. అలా ఉండకూడదు మనం. Don't worry, be happy. తర్వాత మూడో ఫలం, మూడో యొక్క ఆత్మఫలంలో సమాధానం. మన సమాధానము మనం చాలా అవసరమైంది. ఫిలిప్పీ 4:6లో దేనికి చింతించద్దు, కృతజ్ఞత కలిగి ప్రార్థిస్తూ అలా ఉంటేదటండి సమస్త జ్ఞానం గురించిన సమాధానము. సరే, సమస్త జ్ఞానం నుంచి సమాధానం ఎటువంటిదండి? సమస్త జ్ఞానం గురించిన సమాధానం మనలో ఉంటుందన్నమాట. అయితే చెడ్డ క్రియలు మరి ఈ రకంగా మరి క్రీస్తుని అనుగ్రహించి సమాధాన హృదయంలో నిలిచి ఉండాలి, థ్యాంక్ఫుల్గా ఉండాలి. నాలుగో ఫలం ఏంటంటే దీర్ఘశాంతము. విశ్వాసికి ఆత్రం ఉండకూడదు, కంగారు ఉండకూడదు. సిలువలో క్రీస్తు ఎంత సహనం చూపించాడు, బాధభరించాడు. హెబ్రీ 10:36లో మీరు దేవుని చిత్తములో వాగ్దానం నెరవేర్చుటకు మీకు ఓరిమి అవసరమైనది. ప్రార్థించాలి, కనిపెట్టాలి. అందుకని యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగ్గిన మొర ఆలకించెన్. 41. యెహోవా కొరకు ఎలా కనిపెట్టాలండి? సహనంతో. తేడా తర్వాతది దయాళుత్వం. ఐదోది దయగల వారిపై దయ చూపిస్తాడు. బీదలపై మరి రోగులపై, రక్షణ కావాల్సిన వారిపై ప్రభు అమితమైన ప్రేమ చూపిస్తాడు, దయ చూపిస్తాడు. కొలస్సీ 3:12లో దేవుని చేత ఏర్పరచుకున్న వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టుగా ఏముండ ఇంకా ఆత్మఫలాలు కాకుండా ఇక్కడ చూడండి ఎంత మాటగా చెప్పాడు. ఇంకా కొత్త విషయం, కొత్తగా వీటిని కూడా ఉంచుకోమని చెప్తున్నాడు. జాలిగల మనసు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ఎలా ఉంచుకోవాలంట? ధరించుకోవాలంట మనం విశ్వాసిగా. ఒకరినొకరు క్షమించుకోవాలి, ప్రేమను ధరించుకోవాలి, థ్యాంక్ఫుల్గా ఉండాలి, సంగీతములతోనూ గానం చేసుకోవాలి, వాక్యము సమృద్ధిగా ఉంచుకోవాలి, దయను సత్యమును మరి మనం కంఠభూషణంగా ధరించుకోవాలి. తర్వాత ఈ ఆరోది ఏంటండి? మంచితనము. అది ఎంత మంచి దేవుడ యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
ఎంత మంచి దేవుడు యేసయ్యా. ఆయన దేవుడు యేసయ్యా అని చెప్పుకుంటామే కానీ మనం మంచోళ్ళగా ఉండాలని కోరుకోవాలి. దేవుళ్ళలాగానే మంచిగా ఉండాలి మనం, అది మంచితనము. కాబట్టి రోమా 15:14లో మీరు మంచితనం కలిగి ఉండి మేలైనవి చేపట్టాలటండి. తర్వాత ఫలము విశ్వాసము. నమ్మకంగా ఉన్న వారికి వింటి వల్ల విశ్వాసం వస్తుంది. నమ్మకంగా ఉండేవారికి దీవెనలు మెండు. కొద్ది విషయాలు నమ్మకంగా ఉంటే అనేక విషయాలపై దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. నెక్స్ట్ది సాత్వికము. క్రీస్తు చక్కటి సాక్ష్యం చెప్పాడండి. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక నా దగ్గర కాడి మోసుకుని నన్ను నేర్చుకోమన్నాడు, నా దగ్గర నేర్చుకోమన్నాడు. సాత్విక ధన్యులు భూమి స్వతంత్రించుకుంటారు. 2 కొరింథీ మరి 10:1లో సాత్వికుని బట్టి మరి నేను మిమ్మల్ని వేడుకొంచున్నానని ఎంత మంచి మాట పాడాడండి. సాత్వికుని బట్టి వేడుకుంటున్నాడట. మరి నేను సాత్వికుడు అన్న మాట మత్తయి 11:29లో ఉంది. గర్వంగా ఉండకూడదు, తగ్గింపు గలవారిని దేవుడు దీవిస్తాడు. మనకి స్త్రీలకు ఎలా ఉండాలట? మృదువైన సాధులైన అక్షయ అలంకారాలతో మనం ధరించుకునే జీవితం మనం జీవించాలి. తర్వాత చివరిగా ఆశా నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్, నిగ్రహము గల ఆత్మ మనకి దేవుడిస్తాడు. చక్కటి వాక్యం 2 తిమోతి 1:7లో దేవుడు మనకు ప్రేమయును ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ ఇచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. ప్రేమ, ఇంద్రియ నిగ్రహం మనకి ఇచ్చాడు మనకి. ఆ తర్వాత ఆ భక్తుల పాదాలు తొట్టిల్లకుండా ఈ ఆశాని కంట్రోల్గా ఉండటం వల్లేనండి వాళ్ళ భక్తి కాపాడుకుంటున్నారు. అదట సామెతలు 25:28లో ప్రాకారం లేక పాడైన పురం వలె ఉంటారట, అది ఆశ నిగ్రహం లేకపోతే. కాబట్టి మరి సామెతలు 16:32లో మనసును స్వాధీనపరచుకోవడం శ్రేష్టము. కాబట్టి ఆశ నిగ్రహంతో ఉండాలి. అప్పుడు పాపంపై అదుపు ఉంటుంది మనకి. ఇలాగా ఈ 9 మరి ఆత్మ ఫలములో ఉండేటువంటి తీయని రుచులు 9 మనం చూసుకున్నాం. తర్వాత మనం ఎలాగా మనం మరి నేల సాగు చేయబడి మంచి విత్తనం వేసి మంచి ఫలాలు ఎలా పొందుకుంటూ కలుపు మొక్కలు తీసివేసుకొని మంచిగా ఎలా చెట్టు మరి మంచి ఫలాలు ఫలించేదిగా దేవుడు కోరే ఫలాలు ఇచ్చేవారుగా మనం ఎలా ఉంటామో జీవించాలని ఇది నాన్న వాక్యం నేర్చుకుందామండి. ఇది చక్కని తలంపుల్ని మనం మనసులో ఉంచుకొని క్రీస్తు కొరకు మంచి జీవితం జీవించడానికి, క్రీస్తు కోరిన జీవితం జీవించడానికి, ఆయన చిత్తంలో జీవించడానికి ప్రభు మనల్ని అందరినీ నడిపించుగాక. ఆమేన్.